జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల యాభై ఆరవ నామాన్ని మనం చేరుకున్నాం. ఇక్కడ పెన్సిల్వేనియాలోని కొన్ని మ్యూజియంస్ వాటి దగ్గరకు వచ్చాం అనమాట. బాగా అంటే అంత చలిగా లేదు కానీ పర్వాలేదు. ఇవాళ నామాన్ని ధనుర్బాణౌ బిభ్రతి అనేటటువంటి ఈ నామాన్ని చెప్పుకుందాం. ఇక్కడ ఈ కొద్ది కొద్దిగా తెలుసు నాకు ఈ పెన్సిల్వేనియా చరిత్ర, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇట్లా to honour all Monroe County citizens who have served in our armed forces. So యుద్ధంలో ఎవరెవరైతే సహాయం చేశారో వాళ్ళందరికీ కృతజ్ఞతగా ఇట్లా అన్నీ పెట్టారనమాట. ఆర్మీ ఒక సోల్జర్ స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టారు. చాలా అందంగా, అంటే నాకు ఎప్పుడూ కూడా ఎక్కడ ఏది మంచి ఉంటే అది మనం తీసుకోవాలి కదా. అలా చూస్తే ఇక్కడ దేశభక్తి, ఎవరైతే మన కోసం త్యాగాలు చేశారో కష్టపడ్డారో వాళ్ళని గుర్తించడం, గౌరవించడం అనేటటువంటిది ఈ దేశంలో చాలా బాగా ప్రజెంట్ చేస్తారు. అది మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడు మన భారతదేశంలో కూడా ఆర్మీకి ఆ సమున్నతమైనటువంటి గౌరవాన్ని, ఆ గుర్తింపుని ఇవ్వడం, అన్ని రకాల మార్పులు ఎప్పుడైతే మన అయోధ్యలో రాముడు రాముడు పునఃస్థాపన అయ్యాడో అప్పటి నుంచి అన్ని మార్పులు మనం చూస్తున్నాం. సరే, ఇక్కడ నామానికి వస్తే మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక అని లలితాదేవి స్తోత్రంలో కోదండము అనేటటువంటి ధనస్సుతోటే బాణములు అనేటటువంటి మంత్రములతోటి మనం అమ్మవారిని పూజిస్తున్నాము. అలాగే భాస్కర్ రాయల వారు వారి యొక్క వ్యాఖ్యానంలో కూడా ఏం చెప్తారంటే, బాణాహ త్రివిధాహ స్థూలాహ పుష్పమయాహ సూక్ష్మాహ మంత్రాత్మనా. బాణాలు మూడు విధాలుగా ఉంటాయి. పుష్పాలతోటి అంటే స్థూల రూపంలో పుష్పముల రూపంలోనూ, సూక్ష్మ రూపంలో మంత్రాల రూపంలోనూ ఉంటుంది అని చెప్పారు. అమ్మవారి యొక్క ధనుస్సు చెరుకు విల్లు కనుక స్థూల రూపాలైనటువంటి బాణములేంటి పుష్పాలు, సూక్ష్మ రూపాలైన బాణాలేంటి మంత్రములు అని అక్కడ అర్థమవుతుంది. అలాగే వామకేశ్వరుడు అనేటటువంటి మహనీయుడు కూడా శబ్ద స్పర్శాదయో బాణ మనస్తస్యాభవద్ద భవద్ధను అంటారు. శబ్ద స్పర్శ రూప రస గంధాలే బాణాలు, మనస్సే ధనుస్సు. కనుక ఆ యాగం ధనురుచ్యతే అని రామాయణంలో చెప్పినట్టుగా చిన్నపిల్లగా ఉన్న సీతాదేవి ధనుస్సును ఎత్తినప్పుడే ఆ ధనుస్సును యజ్ఞం, ఆ ధనుస్సే ఒక యజ్ఞము అని మనకి వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో చెప్పారు. ఇది అవ్వడానికి పబ్లిక్ రోడ్ అయినా కూడా తెలుసు కదా! ఆహ్, మంచిగా ఏదైనా ఒక పని చేసుకోవడానికి ఆహ్, మరీ అంత ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండదు. సో, అందుకని ఇవాళ నేను ఇక్కడ ఇది చూపించినట్లుగా ఉంటుందని చేస్తున్నా. ఇక పెన్ అనేటటువంటి మహనీయుడు ఏం చేశాడంటే, ఒక బ్రిటిషర్స్ టైంలో ఆయన బ్రిటిష్ రాజుకి ఆయన పెళ్లి సంబంధంగా ఆహ్, సందర్భంగా అప్పిచ్చాడనమాట. సో, ఆ అప్పు ఏమైందంటే ఆ రాజుగారు ఎంతకి తీర్చడం లేదు. అప్పుడు రాజుని అంత ఎక్కువగా అడగలేరు కదా! అప్పు తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వండి అని. అలాగా కొంతకాలం అయ్యాక ఒక్కసారి ఏదో ధైర్యం చేసి రాజాగారు కొద్దిగా ఇది ఇబ్బందిగుంది కావాలి ఆహ్, అని అన్నట్ట. ఇది ఇంచుమించు ఎప్పుడో పదహారు వందల సంవత్సరం ఆ టైంకి ఎగ్జాక్ట్‌గా తెలీదు నాకు కూడా సంవత్సరం. అంటే అప్పుడు ఆయన అన్నారంట, ఈ భూభాగం అంతా మనకుంది ఇక్కడ పలానా ప్రాంతంలో, అక్కడికి వెళ్ళి ఇగో వారం రోజుల పాటుగా నువ్వు గుర్రం మీద ఎంత తిరుగుతావో అదంతా నీదే తీసుకో పో అన్నారట. అప్పుడు ఈ ప్రాంతానికొచ్చి ఆహ్, ఇదంతా గుర్రం మీద ఇదంతా దౌడు తీసి ఆహ్, తనది అని తనదిగా చేసుకున్నారు. ఆ పెన్ అన్నమాట ఆయన పేరు. అందుకని పెన్సిల్వేనియా అనే పేరు ఏర్పడిందనమాట ఈవేళ. సో, ఈ స్థలంలో ఉన్నాము. అప్పట్లో ఇదంతా కూడా ఒక న్యూయార్క్ లాగా అంత వైభవం ఉన్నటువంటి స్థలము. ఇప్పుడు అలా లేదనుకోండి. బట్ ఒక చారిత్రాత్మకమైనటువంటి స్థలము. ఆహ్, అదెంతో తలుచుకుంటున్నాం మనం. జై శ్రీకృష్ణ. అలాగే ఇవాల్టి నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ఓం ధనుర్బాణో బిభ్రత్యై నమః. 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 ఓం శ్రీయై నమః. ధనుర్బాణాలు చెప్పే నామం ఇక్కడ ఆర్మీ సోల్జర్ ఉండడం అనేది యాదృచ్ఛికం, చాలా బాగుంది. జై శ్రీకృష్ణ.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
ఘన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏ హే తో సే హే, బటెంగే తో కటెంగే, ఏ హే తో సే హే.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతాం.
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక ఆ మత్తులోనే ఉంటామా?
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం.